england తో టెస్టు సిరీస్ ఆరంభమవుతుండగా బౌలింగ్లో భారత్ ఆశలన్నీ జస్ప్రీత్ Bumrah మీద నిలిచాయి. అయినా సరే తొలి టెస్టులో team india కు ఓటమి తప్పలేదు. తొలి ఇన్నింగ్స్లో అదరగొట్టిన Bumrah రెండో ఇన్నింగ్స్లో అంచనాలను అందుకోలేకపోయాడు. రెండో టెస్టులో భారత్ ఎలా పుంజుకుంటుందా అని అభిమానులు చూస్తుంటే ఈ మ్యాచ్కు Bumrah అందుబాటులో ఉండడనే సమాచారం బయటికి రావడంతో ఆందోళన తప్పట్లేదు. తన స్థానంలో team india ఎవరిని ఆడిస్తుంది, అతడి లేని లోటును ఎలా భర్తీ చేస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది. ఇక ఫార్మాట్ ఏదైనా Bumrah team india కు ఎంతో కీలకం. టెస్టుల్లో అతడిపై మరింత ఆధారపడుతోంది జట్టు. ముఖ్యంగా పేస్ పిచ్లకు నెలవైన దేశాల్లో టెస్టులు ఆడుతుంటే Bumrah అత్యంత కీలకంగా మారుతున్నాడు. కానీ ఫిట్నెస్ సమస్యల కారణంగా అతడిని అన్ని మ్యాచ్ల్లో ఆడించే పరిస్థితి లేదు. ఆస్ట్రేలియాలో వరుసగా మ్యాచ్లు ఆడి గాయపడడంతో అతడి విషయంలో జట్టు యాజమాన్యం జాగ్రత్త పడుతోంది. england తో ఐదు టెస్టుల సిరీస్ లో బుమ్రాను మూడు మ్యాచ్ల్లో మాత్రమే ఆడించాలని ముందే నిర్ణయించింది. దీని ప్రకారమే తొలి టెస్టు తర్వాత అతడికి విశ్రాంతినిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. శుక్రవారం ప్రాక్టీస్ సెషన్ లో కూడా Bumrah పాల్గొనకపోవడాన్ని బట్టి అతను రెండో టెస్టుకు దూరం కావడం ఖాయం కావచ్చు. ఇక మూడో మ్యాచ్ కు Bumrah అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. మరి బుధవారం ఎడ్జ్ బాస్టన్ లో మొదలయ్యే రెండో టెస్ట్ లో Bumrah స్థానంలో ఎవరు ఆడతారన్నది ప్రశ్న. అర్షదీప్ సింగ్, ఆకాష్ దీప్ల రూపంలో ప్రత్యామ్నాయాలున్నాయి. ఆకాష్ ఇప్పటికే ఏడు టెస్టులు ఆడాడు. కానీ ముప్పై ఐదుకు పైగా సగటుతో పదహైదు వికెట్లే తీయగలిగాడు. అర్షదీప్ ఇంకా అరంగేట్రం చేయలేదు. కొంచెం అనుభవం అవసరమనుకుంటే ఆకాష్ కు ఓటేయొచ్చు. అయితే పరిమిత ఓవర్ల cricket లో నిలకడగా రాణిస్తుండడం, లెఫ్ట్ ఆర్మ్ పేసర్ కావడం అర్షదీప్ కు కలిసొచ్చే అంశాలు. అర్షదీప్ బౌలింగ్ england లో స్వింగ్ పరిస్థితులకు నప్పుతుందని, తనను ఎంచుకుంటే బౌలింగ్ లో వైవిధ్యం కూడా వస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి అర్షదీప్ ఎడ్జ్ బాస్టన్ లో అరంగేట్రం చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అయితే ఆకాష్ దీప్ ను కూడా తుది జట్టులోకి తీసుకునే అవకాశాలను కొట్టిపారేయలేము. ఎందుకంటే తొలి టెస్ట్ లో ప్రసిద్ధ్ కృష్ణ, శార్దుల్ ఠాకూర్ల బౌలింగ్ ఆశాజనకంగా సాగలేదు. ప్రసిద్ధ్ ఐదు వికెట్లు తీసినా ధారాళంగా పరుగులిచ్చేశాడు. ఇక శార్దుల్ రెండో ఇన్నింగ్స్ లో ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీశాడు. కానీ మొత్తంగా తన బౌలింగ్ ప్రభావవంతంగా కనిపించలేదు. వీరిలో ఒకరిని తప్పించే అవకాశాలు లేకపోలేదు. వేటు పడితే శార్దుల్ మీదే కావచ్చన్న అంచనాలు ఉన్నాయి. అతడి స్థానంలో స్పిన్నర్ కుల్దీప్ ను ఎంచుకోవాలని గట్టిగా డిమాండ్లు వినిపిస్తున్నాయి. స్పెషలిస్ట్ పేసర్ తో తన స్థానాన్ని భర్తీ చేయాలనుకుంటే ఆకాష్ దీప్ లేదా పేస్ ఆల్రౌండర్ కావాలనుకుంటే నితీష్ కుమార్ రెడ్డిని ఎంచుకోవచ్చు. తుది జట్టులో ఎవరెవరుంటారన్నది పక్కన పెడితే Bumrah ఉండగానే అనుకున్నంత ప్రభావం చూపని పేస్ విభాగం అతను లేకుండా ఏ మేర రాణిస్తుందో అన్న ఆందోళన అభిమానులను వెంటాడుతోంది. ఇంగ్లీష్ బ్యాటర్లు ముందు నుంచే ఊపుమీదుండగా తొలి టెస్టు విజయానంతరం వారి ఆత్మవిశ్వాసం రెట్టింపై ఉంటుంది. ఈ స్థితిలో వారికి కళ్ళెం వేయడం తేలిక కాదు. కాకపోతే లీడ్స్తో పోలిస్తే ఎడ్జ్ బాస్టన్లో పరిస్థితులు బౌలింగ్కు, ముఖ్యంగా పేస్కు ఎక్కువ అనుకూలంగా ఉంటాయి. ఈ సానుకూలతను భారత బౌలింగ్ దళం ఏ మేర ఉపయోగించుకుంటుందో చూడాలి. పేస్ దళానికి నాయకత్వం వహించనున్న సిరాజ్ ఈ మ్యాచ్లో కీలక పాత్రే పోషించాల్సి ఉంటుంది.